హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షన్లకు ఒక గమనిక అయితే చెప్పుకోవాలి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పోస్టల్ శాఖ పెన్షన్లకు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇక పెన్షన్ల పోస్టల్ శాఖ అయితే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని వారి ఇంటి వద్దే అందివ్వాలని చెప్పి పోస్టల్ శాఖ అయితే నిర్ణయించింది. ఇక ఇక్కడ పెన్షన్లకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, పెన్షన్ల డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించకపోతే పెన్షన్ రద్దయ్యే అవకాశం కూడా ఉందండి. అందుకోసమే Department of Pension and Pensions Welfare పేరిట DLC 3.0 ప్రచారాన్ని చేపట్టింది. ఈ ఏడాది నవంబర్ 1 నుంచి 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు, అంటే ఒక నెల పాటు కూడా పెన్షన్లు ఇంటి వద్దే వారికి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అందజేయాలని నిర్ణయించింది. కోట్ల మంది పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అందించినట్లు పోస్టల్ శాఖ ఈ సందర్భంగా వివరించిందండి. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. నెల రోజులు మాత్రమే గడువు అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క విధానం అనేది పెన్షన్లకు చాలా లబ్ధి అయితే చేకూరుతుందండి. చాలామంది నడవలేకైతే ఉంటారు, వాళ్ళందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. కొంతమందికి అంటే నడిచే వీలు ఉన్నప్పటికీ కూడా కొందరు కనుక్కోలేరు. ఈ విధంగా ఈ సమస్యలన్నింటినీ కూడా చెక్ పెడుతూ పోస్టల్ శాఖ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.